రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌లో ఆషాఢ మాసంలో అందుబాటులోకి తెచ్చిన కిలో సేల్కు ప్రజల నుంచి విశేష స్పందన రావడంతో శ్రావణ మాసం సందర్భంగా పొడిగించి అమ్మకాలు చేస్తున్నట్లు షోరూం మేనేజర్ రఘురాం తెలిపారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌లో కిలో సేల్ కార్యక్రమానికి వస్తున్న స్పందనలో కొనుగోలుదారులతో కిటకిటలాడుతోంది. షాపింగ్ కిలోల్లో చేస్తూ సంతోషం టన్నుల్లో పొందుతున్నారని మహిళలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% వరకు తగ్గింపునిస్తూ ఉండడం, సరికొత్త స్టాక్ అందుబాటులో ఉండడంతో కొనుగోలుదారులు ఆనందం పొందుతున్నారు. షోరూమ్ మేనేజర్ రఘురాం మాట్లాడుతూ ఈ కిలో సేల్లో సింథటిక్, ఫ్యాన్సీ, హ్యాండ్లూమ్, నేత, పట్టు చీరలు కూడా అతి తక్కువ ధరకే పొందవచ్చునన్నారు. వారు తీసుకున్న చీరల బరువు ప్రకారం ధరను వసూలు చేస్తున్నట్లు తెలిపారు. మెన్స్, కిడ్స్, అన్బ్రాండెడ్ వస్త్రాలు కూడా డిస్కౌంట్ ఆఫర్లలో లభిస్తున్నాయన్నారు. టాప్స్, లెగ్గింగ్స్ వంటి వస్త్రాలు కూడా సరికొత్త కలెక్షన్లతో డిస్కౌంట్లో లభిస్తున్నాయని వినియోగదారులందరూ ఒక్కసారి వచ్చి లేటెస్ట్ కలెక్షన్ను తిలకించి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బజాజ్ ఫైనాన్స్ ద్వారా ఈఎంఐలో కూడా వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉందన్నారు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ RAJAHMUNDRY వారి నుంచి మన రాజమండ్రి పరిసర ప్రాంత కస్టమర్లందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు. అలాగే రాబోతున్న శ్రావణ మాసం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ శ్రావణ మాసం మనందరం కూడా తెలుసు, ఇంట్లో మనం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారికి చీరలు పెట్టుకోవటం కానీ, ఎన్నో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు కానీ, ఇంకా అన్ని ఫంక్షన్లు చేసుకుంటాం. దానికి గాను రాజమండ్రి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు కేజీ సేల్, కిలో సేల్ కొత్తగా మీకు స్టార్ట్ చేశారు. ఈ కిలో సేల్లో మీకు సింథటిక్ చీరలు ఉంటాయి, డైలీ కట్టుకునేవి, అలాగే నేత చీరలు ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ చీరలు ఉంటాయి. ఇలా అన్నిట్లో కూడా మీకు కిలో లెక్కన మీరు తీసుకునే చీర ఎంత బరువు ఉంటుందో దాని ప్రకారం మీకు తూచి దాని ప్రకారం మీకు రేటు వేయబడుతుంది. ఈ ప్రకారంగా మీకు కిలో సేల్ ప్రత్యేకంగా మరి రాజమండ్రి సౌత్ ఇండియాలో ప్రతి సంవత్సరం కూడా చాలా పాపులర్గా జరుగుతుంది. అది దాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మంచి మంచి స్టాక్స్ వచ్చిన్నాయి, అన్నీ కూడా కొత్త స్టాక్స్ వచ్చిన్నాయి. మీరు కస్టమర్లు అందరూ కూడా దయచేసి వచ్చి ఈ ఆపర్చునిటీని మీరు గెలుచుకోగలరు. అలాగే మెన్స్లో బ్రాండెడ్ ఆఫర్లు చాలా వచ్చినాయి మీకు, ప్రోమో ఆఫర్లు కానీ, అలాగే కిడ్స్లో ఆఫర్లు ఉన్నాయి, ఆర్ఎండిఎంలో కూడా ఆఫర్లు ఉన్నాయి. ముఖ్యంగా శారీస్కి అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్స్ మీ అందరి కోసం ఎదురు చూస్తున్నాయి. దయచేసి మీరు అందరూ కూడా వచ్చి ఈ కలెక్షన్స్లో మీరు సెలెక్ట్ చేసుకొని మీకు ఈ పండుగ సందర్భంగా మంచి మంచి ఫ్యాషన్స్ మీ సొంతం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.